వెల్కమ్ టు ఛానల్ రేపే ఎంతో విశేషమైనటువంటి రథసప్తమి భూమిపై జీవరాస్తులు సుభిక్షంగా మసలు కలుగుతున్నాయంటే అందుకు కారణం సూర్యుడే ఈ కారణంగానే సూర్యుని ప్రత్యక్ష దైవంగా కొలుస్తాడు అంతేకాక సూర్యుని ఆరోగ్య ప్రదాతగా భావిస్తారు హిందూ సంప్రదాయం ప్రకారం సూర్య ఆదరణకు ఎంతో విశిష్టత ఉంది ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు బాలుని విశేషంగా పూజిస్తారు మాఘమాసం శుక్లపక్షం సప్తమి నాడు రథసప్తంగా పరిగణించబడుతుంది రేపు ఎంతో విశేషమైనటువంటి రోజు ముఖ్యంగా ఈ రథసప్తమి రోజు విశేషమైనటువంటి యోగాలతో రాశుల రాసుల వారికి అద్భుతాలు సృష్టించబోతు ఉన్నారు సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయని ముగించి పూర్వోత్తర దశగా ప్రయాణం సాగించినప్పుడు భక్తులు విశ్వసిస్తారు ఇది రథసప్తమి రోజు జరుగుతుంది సప్తం నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణం పుణ్యకాలంగా ప్రారంభమవుతుంది యొక్క రోజున విశేషమైనటువంటి గ్రహాల కలియక ఈ రాసుల వారి యొక్క జీవితంలో కొత్త విలువలను తీసుకురాబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వీడియోని అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ యొక్క నాలుగు రాజయోగాల యొక్క ప్రయోజనం ఎంతో అద్భుతంగా ఈ రాశి వారికి ఉండబోతూ ఉంది కాబట్టి ఈ యొక్క సమయంలో మీ సంపద విపరీతంగా పెరుగుతూ ఉంటుంది సూర్యభగవాను యొక్క ఆశీస్సులతో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఇదే కాకుండా డబ్బు గౌరవము మీ కెరియర్లో పురోగతిపరంగా కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటి ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి మీ కోరికలన్నీ కూడా చాలా అద్భుతంగా నెరవేరేటటువంటి టైం వచ్చింది ఈ ఇదే సమయంలో ఈ యొక్క రాజయోగము విద్యార్థులకు పోటీ పరీక్షల్లో గొప్ప విజయాన్ని తీసుకువస్తుంది ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు తన ప్రయత్నాల్లో విజయమైతే సాధిస్తారు మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి లాభస్థానంలో లాభస్థానాధిపతి శరీశ్వరుడు సప్తమంలో గురువు భాగ్యంలో బుధుడు సంచారం చేయటం వలన ఎన్నో అద్భుతవంతమైనటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి సాఫీగా హ్యాపీగా గడిచిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా చెప్పాలనంటే ఏ పని తలపెట్టినా ఆ పనిలో విజయం నెరవేరుతూ ఉంటుంది ఆర్థికమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి ఆశలు వదులుకున్నటువంటి సొమ్ము ఏదైతే ఉందో మీ చేతికి అందుతుంది బాకీలు బకాయిలు అన్నీ వసూలవుతాయి ఆర్థిక పరిస్థితి ఎంతో ఆశాజనకంగా ఉంటుంది బంధుమిత్రులతో సహాయ సహకారాలు అందుకుంటారు ఇంటా బయట కూడా పల్టుకుబల్టే అయితే ఉంటుంది దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్య నుంచి ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ బయటపెడతారు వృత్తి ఉద్యోగాల్లో కూడా సామ్రాథికంగా ఉంటుంది వ్యాపారం కూడా సాగిపోతుంది చేసుకున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా అద్భుతంగా ఉంటుంది అవసరానికి మించి డబ్బు చేతికి అందుతుంది మంచి పరిచయాలు ఏర్పడతాయి విద్యార్థులు కూడా కొద్ది శ్రమతోనే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు ఈ యొక్క రాశి వారికి యొక్క నాలుగు రాజయోగాల కారణంగా ఐదు వంద ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యోగంగా జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు తరువాత రాశి సింహరాశి వారు ఈ రాశి వారికి నాలుగు రాజయోగాలు ఏర్పడటం మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క సమయంలో మీ యొక్క గౌరవము కీర్తి పెరుగుతుంది అదేవిధంగా కార్యాలయంలో మీ పురోగతికి మంచి అవకాశాలు వస్తాయి రాబోయే సంవత్సరంలో ప్రమోషన్లు కూడా పొందేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి మీరు ఎక్కడికినైనా సరే కొత్త ఉద్యోగం కోసం కాల్ చేస్తారు మీరు పని లేదా కార్యాలయ కారణాల కోసం కూడా ప్రయాణం చేస్తారు ఎంతో అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి ఆదాయం కూడా పెరుగుతుంది ఏదైనా సరే మతపరమైన లేదా పవిత్రమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు పెట్టుబడి కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఎంతో ఆశాజనకంగా ఉండబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తర్వాత అదేవిధంగా స్వార్థానికి మీ సేవలను వీలైనంతకు ఉపయోగించుకొని వదిలేసేటటువంటి వ్యక్తులు ఎక్కువ అవుతూ ఉంటారు జాగ్రత్తగా ఉండండి ఉద్యోగంలో కూడా అధికారులు ఎక్కువగానే ఉపయోగించుకుంటూ ఉంటారు ప్రస్తుతానికి సమయం చిన్న చిన్న వడదులుకులు ఉన్నా సరే అంతా సజావుగా సాగిపోతూ ఉంటుంది మతపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు వృత్తి ఉద్యోగాలలో కూడా ప్రోత్సాహపరమైనటువంటి యోగాలు రాబోతు ఉన్నాయి పిల్లలు వృద్ధిలోనికి రావటం చాలా వరకు మనస్సాంతరించేటటువంటి అవకాశం అవుతుంది ఉద్యోగ అవకాశాలు మీకు దక్కుతాయి నిరుద్యోగం నుంచి ఉద్యోగులకు సరిపడే అవకాశం ఉంది ఆహార వ్యవహారాల్లో ప్రయాణాల్లో కూడా వీలైనంత జాగ్రత్తగా ఉండండి విద్యార్థులు సునాయాసంగా ఉత్తమ ఫలితాలను సాధిస్తారు ప్రేమ వ్యవహారాలు కూడా అంత సాఫీగా సాగిపోతూ ఉన్నాయి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాసి తులారాశి వారు తులారాశి జాతకులకు ఈ యొక్క నాలుగు రాజయోగాలు మీకు మంచి రోజులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి మీరు మీ యొక్క సమయంలో మీ యొక్క కార్యాలయంలో ఆశించినటువంటి ఎన్నో అద్భుతవంతమైనటువంటి ఫలితాలను పొందుతారు మీరు వృత్తి జీవితంలో పురోగతిని సాధిస్తారు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు పొందుతారు అక్కడ మీకు గౌరవం మరియు ప్రతిష్టలు పెరుగుతాయి అవివాహితలు కూడా వివాహ అవకాశాలు ఉంటాయి మీరు మీ యొక్క కెరీర్లో పురోగతిని సాధిస్తారు అలాగే ఈ యొక్క సమయంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుదల ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క సమయంలో పొదుపు చేయడంలో కూడా ఎన్నో విజయాలను మీకు సాధించబోతూ ఉన్నారు యొక్క తులారాశి జాతకులకు శని శుక్రులు కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి వృత్తి ఉద్యోగాల్లో కూడా పురోగతి అనేది తప్పకుండా ఉంటుంది శని శుక్రులు అనుకూలత ఎక్కువగానే ఉంది అందువల్ల యొక్క సమయం చాలా వరకు కలిసి వస్తుంది ధనస్థానం బాగా బలంగా ఉన్నందున ఆదాయం అనేది పెరగటము ఖర్చులు తగ్గటం జరుగుతాయి ఏ ప్రయత్నం చేపట్టిన సఫలం అనేది అవుతూ ఉంటుంది ఇంట బయట పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉంటాయి ఇష్టమైన బంధుమిత్రుల నుంచి కబుర్లు అంటారు ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది తలపెట్టినటువంటి వ్యవహారాలు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా సజావుగా సాగిపోతాయి వృత్తి ఉద్యోగాలు కూడా మంచి పిలుపు తిరుగుతాయి శుభ పరిణామాలు ఎన్నో చోటు ఉన్నాయి వ్యాపారాల్లో కూడా అంచనాకు మించి లాభాలు ఎన్నో అవకాశాలు ఉన్నాయి పిల్లల నుంచి ఆశించిన శుభ సంచ సంచారం అందుకుంటారు శుభ పరిష్కారాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి ఒకటికి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి నిరుద్యోగులు కూడా కొద్ది ప్రయత్నంతోనే ఆఫర్లు అందుకుంటారు విద్యార్థులు కూడా సునాయాసంగా ఉత్తమమైనటువంటి ఫలితాలను అందుకోబోతూ ఉన్నారు ప్రేమ వ్యవహారాలు కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తరువాత రాసేవారు రుచికి రాసేవారు వృశ్చికి రాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది యొక్క నాలుగు రాజయోగాల కారణంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మీ యొక్క ఆలోచనలు సఫలమవుతాయి అధికారుల యొక్క మనలు పొందుతారు వృత్తి ఉద్యోగాల్లో సామాజికంగా కూడా మీరు పెత్తమ పాఠాలు పాటిస్తారు ఎటువంటి ప్రయత్నాలన్నీ సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు బంధుమిత్రులు బాగా సముదాయిస్తారు విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు దూర ప్రాంతంలో ఉన్నటువంటి బంధువులతో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంది కొత్త పరిచయాలు ఏర్పడతాయి తలపెట్టినటువంటి ప్రతి కార్యక్రమం కూడా మిమ్మల్ని ఊహకందినటువంటి అవకాశాల వైపు నిలబెడుతుంది కొత్త పరిచయాలు ఏర్పడతాయి ఆరోగ్యంలో కూడా కొంచెం శ్రద్ధ పెట్టడం చాలా మంచిది తొందరపట్టి ఎవరిని నమ్మకండి విద్యార్థులు కూడా బాగా కష్టపడి శ్రమించాల్సి వస్తుంది ప్రేమ వ్యవహారాల్లో కూడా బాగా ఆచూచి వ్యవహరించడం మంచిది రాసి వారికి అద్భుతమైనటువంటి కాలం ఉంది ఉంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మీకంటూ ఒక సొంత గుర్తింపు ఏర్పడుతుంది కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ఉన్నటువంటి బంధువులతో సంబంధాలు కూడా ఉన్నాయి వీడియోని వస్తే లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి